కృష్ణ. దైవంతో సహజీవనం. స్వామి బ్రహ్మానంద మహారాజ్, రామకృష్ణ ప్రత్యక్ష శిష్యుడు. రెండు రోజుల తర్వాత ఒక సాయంకాలం శ్రీరామకృష్ణులు కాళీ ఆలయం వైపుగా నడవటం చూసి రాఖాల్ కూడా వారిని అనుసరించాడు. శ్రీరామకృష్ణులు దేవాలయంలోకి ప్రవేశించారు. కానీ రాఖాల్ ఆలయము ఎదురుగా ఉన్న నటమందిరంలో ధ్యానానికి కూర్చున్నాడు. కొలసేపటి తర్వాత అతడు హఠాత్తుగా శతసహస్ర సూర్యకాంతిని బోలిన వెలుగు కాళీమాత దివ్య విగ్రహం నుండి తన వైపుకు దూసుకు వస్తున్నట్లు అనుభూతిని చెందాడు. భయంతో అతడు గురుదేవుల గదికి పరిగెత్తాడు. కాసేపు అయ్యాక శ్రీరామకృష్ణులు దేవి ఆలయం నుండి తిరిగి వచ్చి రాఖాల్ను చూసి, ఈ సాయంత్రం ధ్యానంలో కూర్చున్నావా అని ప్రశ్నించారు. అవును, కూర్చున్నాను. నీకే విధమైన అనుభూతి కలగటం లేదని నింద వేస్తుంటావు. ధ్యాన సాధన వలన ప్రయోజనమేమిటి అని అడుగుతుంటావు. మరి ఆ అనుభూతి కలిగినప్పుడు ఎందుకు పరిగెత్తావయ్యా? ఎందుకు పరిగెత్తిపోయావు? ఆధ్యాత్మిక జీవనము ఎల్లప్పుడూ సులభంగా ఉండదు. ఎన్నో ఒడిదుడుకులుంటాయి. రాఖాల్ ఎన్నో కఠిన పరీక్షలు, కష్టాలు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆ తర్వాత అతడు ఈ విధంగా అన్నాడు. ఒకరోజు ఉదయం నేను కాళీ ఆలయంలో కాళీ ఆలయంలో ధ్యానం చేస్తున్నాను. మనస్సును ఏకాగ్రం చేయలేకపోయాను. నాకు చాలా విచారం కలిగి ఈ విధంగా అనుకున్నాను. ఇక్కడ చాలా కాలం నుంచి ఉంటున్నాను, అయినా ఏమి సాధించలేకపోయాను. అటువంటప్పుడు ఇక్కడ ఉండి ప్రయోజనమేముంది? మర్చిపోవాలి. దీనిని గురించి గురుదేవులకు ఏమి చెప్పను. ఈ నిరాశ, నిస్పృహ స్థితి ఇంకొక రెండు మూడు రోజులు కొనసాగితే ఇంటికి వెళ్ళిపోతాను. అక్కడ నా మనస్సును వివిధ విషయాలు ఆక్రమ ఆక్రమ ఆక్రమిస్తాయి. ఈ విధంగా ఆలయంలో నిర్ణయించుకొని శ్రీరామకృష్ణుల గదికి వెళ్ళాను. అప్పుడు గురుదేవులు వసారాలో అటు ఇటు ప్రచారాలు చేస్తూ పచారులు చేస్తున్నారు. నన్ను చూసి ఆయన ఆయన కూడా గదిలోకి వచ్చారు. ఆయన నుంచి శ్రీరామకృష్ణుల గదికి ఆలయం నుంచి శ్రీరామకృష్ణుల గదికి వచ్చాక గురుదేవులకు నమస్కరించి కాస్త ఉపహారం తినటము నా అలవాటు. నేను నమస్కరించగా ఉంచగానే శ్రీరామకృష్ణులు, చూడు, నువ్వు ఆలయం నుంచి రాగానే నీ మనస్సు కలత చెంది ఒక మందమైన వస్త్రంతో కప్పబడినట్లు గమనించాను. ఆయనకంతా తెలుసుననే నాకు అర్థమైంది. అందుకని వెంటనే మీకు నా మానసిక దుస్థితి గురించి తెలుసు కదా అన్నాను. అప్పుడు ఆయన నా నాలిక పైన ఏదో వ్రాశారు. బాధాకరమైన నా మానసిక నిస్పృహను మరిచిపోయి వ్యక్తీకరింపలేని మహాదానందంతో నా మనస్సు నిండిపోయింది. జై శ్రీరామకృష్ణ.